ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఈ లాంగ్ వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం నా మొబైల్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను వీడియోలు తీయలేకపోయాను, సారీ అందరికీ. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఇంకా మొబైల్ అయితే తీసుకోలేదు. కొన్ని ఏంటంటే అందులో ఉన్నవన్నీ డిలీట్ చేశాను అనమాట. కొన్ని వీడియోలన్నీ కొన్ని పర్సనల్గా ఉన్నాయన్నీ డిలీట్ చేశాను. ప్రస్తుతానికి నేనైతే ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ దగ్గర అయితే ఉన్నాను. Ramoji film city exactly Ramoji film city back side అయితే ఉన్నాను అనమాట. ఫ్రెండ్స్, నేను తీసుకొచ్చిన లోడ్ ఏంటంటే ఇగో ఇట్లా ఈ ట్రాన్స్ఫారాలు ఉన్నాయి కదా, దీనికి సంబంధించిన మెటీరియల్ అనమాట. ఇది ఏమైంది, నిన్న లోడ్ అయింది అనమాట. నిన్న మధ్యాహ్నం 2 గంటలకు వెళ్ళాను. మ్యాక్సిమము 4-5 గంటల వరకు నాకు అక్కడే సిటీలోనే లోడ్ అయింది అనమాట. ఇక్కడ వచ్చేసరికి అందరు ఎవరు ఉండరు, ఇక్కడ నైట్ అన్లోడింగ్ ప్రాబ్లం ఉంటుంది, నువ్వు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిపో అని చెప్పారనమాట. నిన్న సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి ఇక మార్నింగ్ మార్నింగ్ నేను ఇప్పుడు 6:30కి 7:30 మ్యాక్సిమం అయితే 7:30 అవుతుంది. ఇప్పుడు 6కి బయలుదేరనమాట ఇంటి దగ్గర నుంచి. చూస్తున్నారు కదా మీరు, మంచిగా సూర్యుడు అయితే ఎంత మంచిగా ఉదయిస్తున్నాడో, మీకు అవుపిస్తుందో లేదో బహుశా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ లోడ్ వచ్చేసి మన ట్రాన్స్ఫర్ అనమాట. ఈ దీనికి సంబంధించిన ఈ ట్రాన్స్ఫర్లకు సంబంధించిన అనమాట. ఇవి మా సార్ అప్పుడప్పుడు అప్పుడప్పుడు చెప్తారనమాట ఈ కిరాయిలు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీతో ఇంకా చాలా చెప్పాలని ఉంది. మన ఛానల్ని మీరు ఇలాగే నన్ను ఆదరించండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మీకు లోడ్ అయితే ఏ విధంగా చేశాను అనమాట, ఏ విధంగా తాడుతో కట్టాను ఏందనేది చూపిస్తాను. ఈ పట్ట అయిపోతే అక్కడ తట్టుకున్నట్టుంది, ఒకసారి అక్కడైతే చూద్దాం. ఇక్కడ ఏదో తట్టుకుంది మొత్తం మీద, అక్కడైతే ఏం తట్టుకోలేదు. ఓకే, కొంచెం గట్టిగా ప్రయత్నిద్దాం. రావట్లేదు. ఓకే గాయస్, ఇప్పుడైతే ప్రయత్నం చేద్దాం. అక్కడైతే తట్టుకొని కొంచెం పట్టా అయితే చినిగింది, నట్టు బోల్ట్ అనేది దానికి గట్టిగా చినిగిపోయింది. ఇట్లనే ఉంటుంది మా పరిస్థితి. ఇది తీయాలంటే తీయడం కష్టం. ఈ ట్రాన్స్ఫరాలన్నీ ఆ కుండీలు తడుతూ ఉన్నాయి, ఇట్లా తడుతుంది.
చూసారా, ఇది ఈ విధంగా అయితే కట్టుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. ఇదైతే నాకైతే కట్టనీకి రాదు, ఇదైతే వాళ్ళే కట్టారనమాట అక్కడ లోడింగ్ చేసిన దగ్గర. ఆ ముందు ఫ్రంట్ది అయితే నేను కట్టాను అనమాట. ఆ ఫ్రంట్ది చూస్తున్నారు కదా, ఆ క్యాబిన్ కానీ క్యాబినెట్ ఒకటి అదొకటి. ఇవైతే ప్రత్యేకంగా వీటిని అయితే సీటీలు అంటారంట వీటిని, నాకైతే తెలియదు. చూసారు కదా, ఇదే లోడ్ అనమాట తీసుకొచ్చింది నేను. ఇదే ప్లేస్ అన్లోడ్ చేసే ప్లేస్ ఇదే అనమాట ఇక్కడ. అక్కడ మరి ఏది మారుస్తారో తెలియదు. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఇది రామోజీ ఫిలిం సిటీ బ్యాక్ సైడ్ అనమాట ఇది.
ఆహా.
ఓకేనా? ఇక్కడ చూడండి ఎట్లా ఉందో వ్యూ. ఇక్కడ క్రేన్లు కూడా అవైలబుల్ ఉన్నాయి, కానీ ఇక్కడ దాకా మరి వస్తారా రారా తెలియదు. వీళ్ళు వస్తారా వాళ్ళు వేరే వాళ్ళని పిలుస్తారా తెలియదు. ఇక్కడైతే పెద్ద హోటల్ ఉంది ఇక్కడ, ఇది సహారా హోటల్ అంటే ఇది చాలా పెద్దగా ఉంది హోటల్. ఇంకా చాలా ముందుకు ఉందన్నమాట, ఇంకా ఆ ముందుకు ఇంకా లోపలికి వెళ్తుంది. రామోజీ ఫిలిం సిటీ అంటే చాలా పెద్దది కదా, ఆ లోపలికి ఇంకా ఉంది. ఇక్కడ పెట్రోల్ పంప్ కూడా ఉంది. చూస్తున్నారా ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో మార్నింగ్ మార్నింగ్. ఇక వాళ్ళ కోసం క్రేన్ కోసం అయితే నేనైతే వెయిటింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే క్రేన్ రావాలి, అన్లోడ్ చేయాలి. అప్పటిదాకా అయితే వెయిటింగ్ చేయాలి. ఫోన్ అయితే చేశాను, వస్తున్నారంట వాళ్ళు అయితే సార్ వాళ్ళు. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే ఈ చిన్న వీడియో మీకు నచ్చుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. మన ఛానల్ని ఇలాగే ఆదరించండి, ఇలాగే సపోర్ట్ చేయండి. మీరు ఎప్పుడు నాకు ఇలా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియోని మీకైతే నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. అంటే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా కామెంట్ అయితే చేయండి, నేనైతే ఆ డౌట్ క్లియర్ చేస్తాను, నా వల్ల అయితే చేస్తాను. పట్ట చినిగింది చూడండి, పట్ట చినిగి పొండి తట్టి పట్ట చినిగింది. ఇక ఇది ఈ పట్టా చినిగిందంటే ఇక ఇది పనికి చేయదు, ఇక వర్షాకాలం అయితే పని చేయదు. ఎందుకంటే ఇక వర్షాకాలం అయితే కంపల్సరీగా కొత్త పట్ట తీసుకోవాల్సిందే. ఇప్పటికే ఈ పట్ట అక్కడక్కడక్కడక్కడ ఇక చినిగిపోయింది.
ఇక అట్లాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల పట్ట చినిగిపోతే ఏదైనా 1500 1600 పెట్టి కొనాలి పట్ట. ప్రతిసారి ఒకటి రెగ్జిన్ పట్ట అయితే ఉన్నది, మా ఫ్రెండ్ ఇచ్చిండు. అది వర్షాకాలం ఎక్కువ యూజ్ చేయాలి అది.
Mhm.
ఇదైతే ఇది ఫస్ట్ వేసేసి తర్వాత అది వేయాలన్నమాట. ఇక ప్రస్తుతానికైతే ఇది ఇప్పుడు వచ్చేది ఎండాకాలమే కాబట్టి అట్లా నడిపిస్తా. తర్వాత అయితే మళ్ళీ అప్పటికి వర్షాకాలం స్టార్ట్ అయ్యే నాటికి ఈ పట్ట ఖతం అయిపోతుంది. అప్పుడు మళ్ళీ కొత్త పట్ట తీసుకుంటా ఫ్రెండ్స్. ఈ పట్ట అయితే మడత పెట్టాలి ఇక నేను. ఫ్రెండ్స్ మీరు ఇక్కడ గమనించడం లేదో మొత్తం అన్ని మందు బాటలే ఉన్నాయి ఇక్కడ. అంతా బాగా నైట్ అయిందంటే బాగా మందు తాగుతున్నట్టు ఇక్కడికి వచ్చి
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అసలు అక్కడోటి అక్కడోటి మందు బాబులు ఇక్కడ బాగానే ఉన్నారు. కంచి ఎరకపోయింది ఆల్రెడీ పొద్దు పొద్దున్నే. అందుకే సీసాలు కొన్ని మిస్ అయినాయి అనమాట.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇక్కడ వైన్ సైడ్ ఉంది మరి దగ్గర, అటు ముందుకుందా, ఈ ముందుకుందా? ఆహా,
నువ్వు ఇట్లా మళ్ళీ కదా గాడినే
అవునవును, మూల మీద ఉందా? ఓకే, బాగానే ఉంది అంతా ఇక్కడ వ్యవహారం. అంటే పర్మనెంట్ రూమ్ లేదేమో అక్కడ,
పర్మిట్ ఉంది, ఎందుకు లేదు, అందరికి అందరూ.
కానీ ఇంత ఫ్రీగా ఉండదు కదా ఇక పర్మనెంట్ రూమ్ ఉన్నా కానీ. ఓకే ఫ్రెండ్స్, బండి అయితే ఇప్పుడే వచ్చింది. నాతో పాటు ఇంకో బండి కూడా వచ్చింది, బొలెరో బండి. అది యాంగ్లర్లు వేసుకొని వచ్చింది. ఇదైతే అన్లోడ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఈ సెకండ్ వన్ లాస్ట్ ఘట్టం ఇది ఒక్కటి ఉంది. ఇదైతే జర జాగ్రత్తగా దించాలి. ఇది చెక్క పెట్టెలో అయితే ప్యాకింగ్ చేసింది కానీ కొంచెం జాగ్రత్తగా దించాలి ఫ్రెండ్స్. బస్ బస్ పొద్దున 7:30కు వస్తే ఇప్పుడు ఎంత అయింది టైం అంటే ఇగో అన్న వాళ్ళు అయితే వచ్చారు, 11 గంటలకు వచ్చారు ఫ్రెండ్స్. 5 నిమిషాలు 10 నిమిషాలలో అన్లోడ్ అయిపోతుంది. కానీ వెయిటింగ్ మాత్రం చాలా వెయిటింగ్ చేసిన. వచ్చిరో లేదో ఒక 10 నిమిషాలలో అయితే అన్లోడ్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇదైతే అన్లోడ్ చేసినామంటే అయిపోయినట్టే చిన్న వీడియో. అది వేసే టెక్నిక్ కూడా తెలియాలి అది మనకు మంచి.
రెండు ఎట్లా వస్తుందా మంచిగా ఉండవని.
I used to believe we were burning on the edge of something.
10 నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్ అన్లోడింగ్ మాత్రం. 2 గంటలు వెయిట్ చేయించారు. వచ్చి 7:30కు వచ్చి కూర్చుంటే ఇగో 11 గంటలకు వచ్చి కానీ 10 నిమిషాల్లో కాల్ చేసిర్రు. మంచి సంతోషం.
Do you recall not long ago when you would walk on the sidewalk? Innocent.
చూస్తారు కదా ఫ్రెండ్స్, మనతో పాటు ఇంకొక బండి కూడా వచ్చింది అనమాట, యాంగ్లర్ లేదు. అది మార్నింగ్ వచ్చింది, మరి నిన్ననే లోడ్ అయిందా మరి ఎప్పుడు లోడ్ అయిందా మనకైతే తెలియదు. ఇక అది కూడా అన్లోడ్ చేస్తున్నారు. అవి వచ్చేసి 20 ఫీట్ యాంగ్లర్ అన్నట్టు. అవి 20 ఫీట్ ఈ పైపులు యాంగ్లర్లు. ఏ విధంగా అన్లోడ్ చేసామో, లోడ్ అయింది అయితే చూపించలేదు కానీ అన్లోడ్ ఏ విధంగా చేసామనేది అయితే చూపించాను కదా. ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ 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 ఆదరణ నాపై ఎప్పుడు ఈ విధంగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. మీరు మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకోటి, ఇప్పటి నుంచి అయితే వీడియోలు అయితే కంటిన్యూగా తీద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకోటి, కొత్త మొబైల్ కూడా తీసుకుంటున్నా. ఈ రేపు వచ్చే నెలలో తీసుకుంటా కొత్త మొబైల్. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Narsimha truck and vlogs. Okay friends, bye. మరి మరొక వీడియోలో కలుద్దాం మళ్ళీ.